ఏ విధంగా మీ టీబీ నుండి మీరు విముక్తులయ్యారు, విజయంగా మీ ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకొని మీరు సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఫర్దర్గా ఇంకా ఇక ముందు ఎలాంటి కార్యక్రమాల ద్వారా టీబీపై అవగాహన చేస్తారనేది సజెషన్లు, సలహాలను కూడా షేర్ చేస్తారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ టీబీ ఛాంపియన్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఛాంపియన్ అంటే ఏంటి? ఏం సాధించిన వల్ల మనము ఛాంపియన్ అంటాం. ఛాంపియన్ అంటే తెలుసు కదా, విజేత. సో దేని నుంచైనా గెలవచ్చు, అది క్రీడలు అయి ఉండొచ్చు, లేకపోతే లైఫ్లో అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఆఖరికి ఏమన్నా పోటీ పరీక్షలు కూడా గెలిచే వాళ్ళని మనం విజేతలు అంటాం. సో ఈ టీబీకి సంబంధించి ఏంటంటే, టీబీ ఎవరైతే కంప్లీట్గా క్యూర్ చేసుకుంటారో, మందులు కరెక్ట్గా డాక్టర్ మన వైద్య సిబ్బంది చెప్పిన సలహాల ప్రకారం ఏదైతే మందులు వాడి క్యూర్ అవుతారో వాళ్ళని మనము విజేతలుగా చూస్తున్నాం నిజంగానే. ఎందుకంటే ఆ టీబీ వల్ల మన దేశంలో చాలామంది ఇప్పటికీ డెత్ కావడం జరిగింది. అవునా, మీకు తెలుసు కదా, చాలామంది ఒకప్పుడు ఏంటంటే మన దేశంలో ఎవ్రీ 3 నిమిషాలకు ఒక టీబీ డెత్ అయ్యేది. సో ఇప్పుడు ఏమైందంటే మనం అది తగ్గించడం అనేది మనకు ఒక సక్సెస్ స్టోరీ. JAGTIAL చూసుకుంటే కనుక JAGTIAL జిల్లాలో ఒక సంవత్సరానికి 2000 కేసులు మనకు టీబీ కేసులు నిర్ధారణ అవుతూ ఉన్నాయి. సో ఇందులో చాలా కేసెస్ కూడా మనకు 80 to 90% అనేది మనకు ప్రభుత్వ డిపార్ట్మెంట్లో మందులు వాడుతూ ఉన్నారు, క్యూర్ అవుతూ ఉన్నారు. సక్సెస్ రేట్ కనుక చూసుకుంటే జగిత్యాలది 95% సక్సెస్ రేట్ ఉంది. అంటే 100కి 95 మంది మంచిగా అవుతూ ఉన్నారు, ఐదుగురే కొంత దీర్ఘకాలిక జబ్బులోకి వెళ్తూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన జిల్లాలో అమలు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ లైక్ మనకు ఎర్లీగా ఈ వ్యాధిగ్రస్తులను గుర్తించడం, విలేజ్ లెవెల్లో వాళ్ళకి మందులు ఇప్పించడం, తెమ్మ పరీక్ష చేయించడం, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు కూడా మందులు రోగులు ఏంటంటే మనం పేషెంట్స్ మందులు వాడడము, మన రెగ్యులర్గా 2వ నెల, 4వ నెల, 6వ నెల వాళ్ళకి తెమ్మ పరీక్ష చేయడము, వాళ్ళ తర్వాత న్యూట్రిషన్ సంబంధించినటువంటి పౌష్టికాహార కిట్స్ ఇవ్వడము, తర్వాత వాళ్ళకి టీబీ మందులు ఇవ్వడమే కాకుండా ఆ పేషెంట్ సంబంధించిన ఏవైతే బంధువులు ఉంటారో ఆ ఇంట్లో క్లోజ్ కాంటాక్ట్స్ వాళ్ళందరికీ కూడా మనం ఐఎన్హెచ్ ప్రొఫైలాక్టిక్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ చేసి మనం ఫాలోఅప్ చేయడం వల్ల ఇంత 95% సక్సెస్ రేట్ వచ్చింది. ఇంకోటి ప్రభుత్వం ఇంకొక మంచి విషయం ఏంటంటే మనకు ఒకటి మొబైల్ ఎక్స్రే కూడా మన ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు ఎక్స్రే కావాలంటే ఏం చేసేది, ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ అయినా డాక్టర్ని కలవాలి, డాక్టర్ రాయాలి, తర్వాత ఎక్స్రే తీయాలి. తీసిన తర్వాత ఒక 3-4 గంటలు టైం పట్టేది దానికి. మనమే వెళ్ళి ఎక్స్రే చేయించుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఎక్స్రే వల్ల మనం ఏం చేస్తున్నామంటే అన్ని అర్బన్ ఏరియాస్ తర్వాత రూరల్ ఏరియాస్లో యాక్షన్ ప్లాన్ ప్రకారం మేము ఎక్స్రే చేయబోతున్నాం ముందు ముందు. ఇది కంటిన్యూస్ యాక్టివిటీ, అది ఈ రోజు అనేది దానికి ఎండ్ ఏం లేదు. అందరి సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఏం చేస్తామంటే మనం ఒక్కొక్క వార్డ్స్, విలేజెస్లో ఈ స్క్రీనింగ్ క్యాంప్స్ అనేవి పెడతా ఉన్నాం. మీ అందరిదంటే టీబీ ట్రీట్మెంట్ అయిపోయింది. కొత్త వాళ్ళు ఎవరన్నా లక్షణాలు ఉన్నారా వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం అన్నట్టు. తెమడ పరీక్ష అయితే మనకు JAGTIAL వచ్చి చేయించుకుంటేనే బెటరు. ఎక్స్రే మాత్రం మేము విలేజ్కి వచ్చి అది కూడా ఒక పద్ధతి ప్రకారం స్క్రీన్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రోగ్రామ్స్ అనేవి విలేజ్ వైజ్ మీకు షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారం ఎక్స్రే క్యాంప్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో మనం ఏం చేయాలంటే మీ వంతు మేము మీ గురించి కోరేది ఏంటంటే మీరు ఆల్రెడీ బాధపడి వచ్చారు, అందులోంచి ఆ జబ్బు నుంచి మీరు ఇబ్బంది పడే వచ్చారు కదా. సో ఏంటంటే మీ వంతు సహకారం ఏంటంటే మీరు టీబీ కేసులను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కుష్టి వ్యాధి చెప్పగలుగుతారు కదా. సపోజ్ ఒక దెబ్బ తాకింది అనుకుందాం, మీకు దెబ్బ తాకిందని ఎవరికి చెప్పాల్సిన పని లేదు, కానీ ఏ భాగంలో ఏ దెబ్బ తాగితే ఏమవుతుందని మీరు చెప్పగలుగుతారు కదా. అట్లేదంటే టీబీ లక్షణాలు ఏముంటాయి? జ్వరం కానీ, దగ్గు కానీ, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, సాయంత్రం పూట చెమటలు రావడం, తర్వాత ఇట్లాంటి లక్షణాలు ఏమైనా ఉన్న వాళ్ళు ఏంటంటే తొందరగా మన నియరెస్ట్ primary health centre కానీ, JAGTIAL హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానీ, ఎంసీహెచ్ కానీ వస్తే ఏంటంటే మనం టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఇది తెమడ పరీక్ష ద్వారా అవుతుందని చెప్పాలి. ప్లస్ ఏంటంటే టీబీ 100% క్యూరబుల్ అనే ఒక విషయం చెప్పాలి. అది వస్తే చచ్చిపోతాం ఆ భయం అనేది కాకుండా తొందరగా టెస్ట్ చేసుకోండి, మందులు వాడండి, మంచిగా కాండి. తర్వాత మీరు వాడడం వల్ల పక్క వాళ్ళకు కూడా రాకుండా ఉంటుంది. సపోజ్ ఒక క్షయవ్యాధి గ్రస్తుడు సపోజ్ మందులు వాడలేదు అనుకోండి, టైం డిలే చేసింది అనుకోండి, ఒక 4-5 నెలలు అట్లనే దగ్గుతే ఏమవుతుంది? ఆ ఇంట్లో వాళ్ళకి అంటుకుంటుంది, అది చుట్టుపక్కల విలేజెస్ కూడా అంటుకునే అవకాశం ఉంది. సపోజ్ మీరు ఒక బస్సులో, ట్రైన్లో పోతా ఉన్నారు, మీరు అంటుకునే అవకాశం ఉంది. సో అట్లా ఏంటంటే మనం వాళ్ళ మందులు వాడేటట్టు చేయాలి. ప్లస్ ఒకటి మాస్క్ అనేది మనం దగ్గు అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఒక మాస్క్ పెట్టుకోవడం వల్ల వేరేటోళ్ళకి కూడా ఆ క్రిములు స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. గురించి అవగాహన అనేది మనం విలేజ్ లెవెల్లో కల్పించాలి. ఇట్లా ఉంటుంది టీబీ జబ్బు అనేది, ఇట్లా ఉంటుంది, ఇన్ని మందులు వాడితే మనకు జబ్బు తగ్గుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఆ ధైర్యం అనేది మనం ఇవ్వాలి. ఎందుకంటే కొంచెం జబ్బు రాగానే కొంతమంది చాలామంది డెత్ అనేది తగ్గిపోయింది. ఒకప్పుడు అట్లా జరిగేది, ఇప్పుడు మనం మందులతోనే 100% వాళ్ళు క్యూర్ చేయవచ్చు. సో ఈ విలేజ్లో కానీ ఏదైనా మీటింగ్ అయినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మనము అవగాహన అనేది చెప్పాలి. వాళ్ళకి ఏమైనా లక్షణాలు ఉన్న వాళ్ళని టెస్ట్ చేసుకోమని పంపించాలి, అది మన బాధ్యత. సో దాని గురించి అయినా మనకు టీబీ అలర్ట్ ఇండియా వాళ్ళు, స్టేట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్స్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మనకు ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పటి వరకు 24 ట్రైనింగ్ ట్రైనింగ్.
ఇప్పటి వరకు 324 మందికి మనము టెస్ట్ ఇవ్వడం జరిగింది, ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 324 మందికి మనం చేయడం జరిగింది. ఏ జిల్లాలో జరగనట్టు విధంగా మన దగ్గర టీబీ ఛాంపియన్ ట్రైనింగ్ రెగ్యులర్గా నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఒకసారి జిల్లా మొత్తం అన్ని పిహెచ్లు కూడా కవర్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్ అనేది మనకు నడుస్తూ ఉంది. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక సామాజిక సేవలో భాగంగా మీరు అందరికీ కూడా టీబీ గురించి చెప్పాలి. ఎవరు దగ్గుతో కనబడ్డా కూడా టెస్ట్ చేసుకోమని చెప్పండి. అన్నీ ఫ్రీయే గవర్నమెంట్లో. తెలుసా అండి, ప్రైవేట్లో పోతే ఎంతైనా ఛార్జ్ కావచ్చు, గవర్నమెంట్లో అన్నీ ఫ్రీయే. మళ్ళీ ఏంటంటే ప్రైవేట్లో ఒక ఏముంటుంది, మీరు వెళ్తేనే ప్రైవేట్లో చూస్తారు. గవర్నమెంట్లో ఏంది, స్టాఫ్ వచ్చి మీ దగ్గరకు వచ్చి చూస్తారు, మీరు మందులు వాడే చూస్తారు, ఇంటికి వచ్చి చెక్ చేస్తారు, ఇంట్లో ఎవరికైనా లక్షణాలనే స్క్రీన్ చేస్తారు. ఇవన్నీ ఫెసిలిటీస్ మనకు ప్రైవేట్లో ఉండవు. ఎందుకంటే మీరు ఆయన బాధ్యతగా మీరు వెళ్ళినప్పుడు చూస్తాడు మంచిగానే. ప్రభుత్వంలో ఏంటంటే ఈ ఫెసిలిటీస్ అన్ని హౌస్ టు హౌస్ విజిట్స్ కూడా మనకు చేయడం జరుగుతుంది. సో అందరూ ఉపయోగించుకోవాలి. టీబీ ప్రోగ్రామ్ గురించి విస్తృతంగా ప్రచారం చేయాలి. తర్వాత వార్తలు అనేటివి ఆ పేపర్లో కానీ మీడియాకి వచ్చేటట్టు చూడాలి. తర్వాత ఫైనల్ ఏంటంటే మాకు కూడా మీడియా మిత్రులు అందరూ కూడా మనకు టీబీ ప్రోగ్రామ్స్ కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా మనకు బాగా మన డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అనేది బాగా చాలా బ్రహ్మాండంగా కవర్ చేస్తున్నారు. సో అందరికీ మీడియా మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.